హలో వియర్స్, అంగం మీద టిప్పులో ఉండే స్కిన్ దగ్గర రిపీటెడ్గా చీము వస్తుంది, రిపీటెడ్గా క్రాక్స్ వస్తున్నాయి సార్. సో ఈ విధంగా వచ్చే వాళ్ళు చాలామంది మిస్టేక్ అయ్యేది ఏమంటే, సరే క్రాక్ వచ్చింది, చీము వచ్చింది, ఓ ఫిజిషియన్ డాక్టర్ గారి దగ్గరికి వెళ్తారు, దానికి సంబంధించిన ట్యాబ్లెట్, ఇంజెక్షన్స్, ఆయింట్మెంట్ తీసుకుంటారు, తగ్గిపోతుంది, ఇంకా అయిపోయింది కదా అనుకుంటారు, మళ్ళీ రిపీట్ అవుతుంది. బా వీళ్ళు వెళ్తే మళ్ళీ సర్జరీ అంటారేమోలే, ఎందుకు మళ్ళీ సార్ రాసిన పాత చీటీ వాడడమా, లేదా డాక్టర్ని మార్చి ఈయన వాడిన ట్యాబ్లెట్స్ 3 నెలలు వచ్చాయి కానీ ఇంకొక ఆయన దగ్గరికి పోతే 6 నెలలు వస్తుందేమో అనుకొని మళ్ళీ ఇంకో డాక్టర్ చేంజ్ చేయడము. సో సరే ఆయనదే అయిపోయింది, ఎంతమంది ముగ్గురు అయినారు కదా, ఈయన ఏందో ఎప్పుడు ఈ అంగం మీద చర్మం పగుళ్ళని చీమని చెప్తూ ఉంటారని నా దగ్గరికి వస్తారు కొందరు. ఏమా అంటే, ఏమో సార్ ఒక 5-6 సార్లు వచ్చింటుంది లేని సార్. అంటే ఇబ్బంది లేదు. ఎందుకు ఇబ్బంది లేని సార్, మా ఆవిడతో చీవాట్లు, మాకేమో 2-3 ఏళ్ళు అయింది, పిల్లలు లేరు, సెక్స్లో పాల్గొనలేకపోతున్నా, ఈ చీమ వస్తే అబ్బా చున్నీకే సార్ ఎంత వద్దులేని సార్ చెప్పకూడదు, మరి ఏదో ఒకటి చేసుకోవచ్చు కదా. మళ్ళీ డాక్టర్ దగ్గర పోతే దీనికి ఏమన్నా సర్జరీలు అంటారేమో అని భయం సార్. నేనేమంటానంటే, మీకు ఇన్నిసార్లు రిపీటెడ్గా చీము కానీ లేదా క్రాక్స్ వస్తున్నాయి అంటే మీరు ఒకసారి మీకు షుగర్ ఉందేమో చెక్ చేయించుకున్నారా? ఏమో సార్ ఎప్పుడు మిగతా వాళ్ళు కూడా అనలేదు కానీ, అంటే ఏజు 38 కదా సార్, ఆ ఊహకు రాలేదు అని కొందరు, అయినా మా ఇంట్లో ఎవరికీ లేకుంటే మీరేం సార్ భలే వాళ్ళే అంటున్నారనే కొందరు, మా ఇంటా వంట లేదు లేని సార్, నాకు కూడా రాదు మా పిల్లలకు లేదని ఇంకొక ఆయన, అయినా ఇట్లొస్తే షుగర్ అని ఎవరు చెప్పారు సార్, మా ఫ్రెండ్ షుగర్ ఉంది ఇంతవరకు ఏ ప్రాబ్లం లేదన్నారని ఇంకొక ఆయన. ఇట్లా వ్యక్తులు రకరకాలుగా ఉంటారు, రకరకాలుగా ప్రజెంట్ అవుతూ ఉంటుంది. చిన్నపాటి షుగర్ టెస్ట్ చేయించుకుంటే ఉందా, ఓకే దాన్ని క్లియర్ చేసి ముందుకు వెళ్ళిపోతాం. లేదు నిజంగా యూరిన్లో ఉన్న చిన్న ఇన్ఫెక్షన్ అక్కడ పడిపోయి స్కిన్ ఉండడం వల్ల దాని కింద 1 or 2 drops of infected urine ఉండి ఉండి క్రాక్స్ వస్తున్నాయేమో, ఆ ఉన్న బ్యాక్టీరియానే ఇబ్బంది, అక్కడ ఉన్న బ్యాక్టీరియా ఇబ్బంది చేయడం వల్ల మీకు రిపీటెడ్గా చీము వస్తుందేమో చూసుకోవాలిగా. సో ఆ విధంగా చూసుకొని నిజంగా అటువంటిది రిపీట్ అవుతూ ఉంటే, నేనైతే రిపీట్ అనే వర్డ్ చెప్పను, 2 సార్ల కంటే ఎక్కువ సార్లు మీకు వస్తే మీరు ఖచ్చితంగా Sunthi చేయించుకోవాల్సిందే. నిజంగా అవసరం లేదా నేనే చెప్తామా, 3 సార్లు అయింది నీకు షుగర్ లేదు, యూరిన్లో ఇన్ఫెక్షన్ లేదు, ఇంకోటి ఏదో మిస్ అవుతున్నాం అంటే నేను ఇక్కడ ఆ టాపిక్ ఆ చిన్న వర్డ్ వాడకూడదు కాబట్టి వాడట్లేదు, వేరే ఇంకొక ఇష్యూ ఉందేమో దాన్ని కూడా నేను కనుక్కొని క్లియర్ చేసి నిజంగా అవసరం లేదు వద్దు, ఎందుకంటే అనవసరంగా స్కిన్ తీయించుకోవడం, నీకు అవసరం ఉంటేనే చేద్దాము అంతే తప్ప చీము వస్తుంది వీళ్ళు సర్జరీ చెప్తారేమో అనే ఆలోచన ఉంటే దయచేసి మైండ్లోంచి దయచేసి తీయండి. రిపీటెడ్గా అంగం మీద ఉన్న స్కిన్లో క్రాక్స్ వచ్చినా చీము వస్తున్నా Diabetes మొదటి కారణంగా గుర్తించి, రెండో కారణంగా యూరిన్లో ఉన్న ఇన్ఫెక్షన్ గుర్తించి, లేదా మూడో కారణం పార్ట్నర్ నుంచి ఏమైనా ఇన్ఫెక్షన్ వచ్చి ఆ విధంగా అవుతుందా. అందుకే నేను ఇందాక చెప్పాక కొన్ని మనం డైరెక్ట్గా చెప్పలేం కాబట్టి నేను ఆపుతూ ఉన్నాను. కారణం తెలుసుకొని అవసరం ఉంటే Sunthi లేదా సర్కంషన్ చేద్దాము, అవసరం లేదనుకోండి దాని గురించే పక్కన పెట్టేద్దాము. Thank you. Yes.